మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన ఘనమైన నామములో దైవ సందేశం చూస్తున్న మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి మా యొక్క మెస్సయ్య మినిస్ట్రీ తరపున వందనాలు తెలియజేస్తున్న ప్రభునందు ప్రేమైన వారులారా, మరి అనుదినము కూడా ఈ యొక్క సందేశాన్ని చూస్తున్న మీకు మరొక మారు ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తూ, అందరూ కూడా మరి ప్రభు యొక్క మాటలు విశ్వసించి ప్రభువును నమ్ముకొనవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. ఈ దిన సందేశం కొరకై ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల ప్రభువ, మహా పరిశుద్ధుడైన యేసయ్య, మీకు వందనాలు. మీకే సమస్తమైన ఘనత మహిమ ప్రభావాలు పొందండి ప్రభువ. సందేశం చూస్తున్న మీ బిడ్డలందరినీ కూడా దీవించండి. వినగల హృదయం ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థన చేస్తున్నా. సందేశం ఇస్తున్న మీ దాసునిపై మీ ఆత్మను ఉంచండి, ఆత్మకార్యం జరిగించండి ప్రభు. సందేశం ఆది నుంచి అంతం వరకు నడిపించండి. పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడుపుదల సహాయం చేసి సమస్తమైన ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందమని యేసుక్రీస్తు ప్రశస్తమైన నామములో స్తుతులు స్తోత్రములు చెల్లించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. మంచిది ప్రభునందు ప్రేమైన వారులారా, ఈ సందేశము ఆది నుంచి అంతం వరకు మీరు విని దైవాశీస్సులు పొందాలని ప్రభు పేరిట మనవి. పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి పరిశుద్ధుడైన యోహాను సువార్త పదహైదవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు మనం చదివినప్పుడు అక్కడ యేసుక్రీస్తు ప్రభు పలికినటువంటి మాటలు తన శిష్యుడైనటువంటి యోహాను రాసినట్టుగా మనం గమనించవలసింది. ప్రభుని ప్రేమ వారులారా, ఈ దినం యొక్క అంశం ఏమిటనగా స్నేహము. స్నేహం అనే మాట పరిశుద్ధ గ్రంథంలో అనేక సందర్భాలు మనం చూడగలం ప్రియమైన వారులారా. అదే రీతిగా ఈ లోకంలో కూడా అనేక మంది స్నేహం చేసి మరి ఆ మేలు పొందిన వారు గలరు, నష్టపోయిన వారు గలరు. మేలు పొందిన వారి కంటే ఎక్కువ నష్టపోయిన వారిని చూస్తూ ఉంటాం స్నేహితుల ద్వారా. ప్రియమైన వారి ద్వారా అది లోక స్నేహం. అయితే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభు మనం స్నేహితులం కావాలంటే యేసు ప్రభు చెప్తారు. యేసుక్రీస్తు ప్రభు చెప్పినట్టు మనం చేసినట్లయితే కనుక ఆయనకు మనము స్నేహితులం అవుతామని చెప్పి యేసుక్రీస్తు ప్రభు యోహాను సువార్త పదహైదవ అధ్యాయంలో మరి ప్రభు పలికిన మాటలు మనం గమనించవలసింది ప్రభునందు ప్రేమైన వారులారా. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో సమూయేలు మొదటి గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం మొదటి నుంచి కొన్ని వచనాలు మనం చదివినప్పుడు యోనాతాను దావీదు యొక్క స్నేహము చాలా గొప్పది. వారి యొక్క హృదయములు కలిసిపోయెను, వారు ఒకరినొకరు ప్రాణ స్నేహితులుగా భావించుకున్నట్టుగా పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. ప్రభునందు ప్రేమైన వారులారా, గమనించవలసింది స్నేహం అన్నది హృదయంతో కూడుకున్నది. హృదయము కలిసిపోవాలి, ఒకరి ఒకరు హృదయం కలిసిపోవాలి, అర్థం చేసుకునే హృదయం కావాలి. అర్థం చేసుకునే హృదయమే స్నేహం అనే మాట మనం గమనించవచ్చు ప్రభునందు ప్రేమ వారులారా. అయితే ఈ లోక స్నేహము దేవుని దృష్టికి మరి మనం గమనించవలసింది వైర్యము అనే మాట చూస్తూ ఉన్నాం. ఎందుకంటే లోకంలో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవపుటము. ఇది లోక స్నేహం, ఇది అపవాది స్నేహం. కాబట్టి మనము ఏ స్నేహం కలిగి జీవించాలి అన్నమాట గమనించవచ్చు పరిశుద్ధ గ్రంథంలో. అందుకే ఆత్మీయంగా కొన్ని మాటలు గమనిస్తే యోనాతాను యొక్క హృదయము దావీదు హృదయం కలిసిపోయెను, వీరిద్దరూ కూడా ప్రాణ స్నేహితులుగా అయిపోయినట్టుగా దేవుని యొక్క లేఖనం చెప్తుంది ప్రభువుని ప్రేమ వారులారా. అయితే కొన్ని సందర్భాల్లో ఈ లోక సంబంధమైన మనుషులతో స్నేహం చేస్తూ ఉంటాం, కానీ హృదయాలు కలిసిపోవు. స్నేహం మాత్రం చేస్తూ ఉంటాం. హృదయాలు కలవని స్నేహం అది స్నేహం కాదు ప్రభునందు ప్రేమను వారులారా. గమనించవలసింది ఈ సమయం అందు. అందుకే యేసుక్రీస్తు ప్రభువారికి మనము స్నేహితులం కావాలంటే ఆయన ఆజ్ఞాపించిన వాటిని మనము గైకొనాలి అన్నమాట గమనించవలసింది ఈ యొక్క సమయం ఉంది ప్రభునందు ప్రేమను వారులారా. కనుక మరి క్రీస్తు ప్రభుల వారు మంచి స్నేహితుడు, ఆయన నిజమైన స్నేహితుడు, మన కోసం ప్రాణం పెట్టినటువంటి స్నేహితుడు మనం కలిగి ఉన్నాం. స్నేహితుల కొరకు తన ప్రాణం పెట్టిన వానికంటే మరి ఆ నిజమైన ప్రేమ అదే అనే మాట మనం గమనించవచ్చు. అంతకు మించిన ప్రేమ లేదు మరొకటి మరొకటి అని చెప్పవచ్చు ప్రభునందు ప్రేమను వారులారా. మనం చెప్పుకుంటామంటాం, మన హృదయంలో ఉన్నటువంటి బాధ చాలా మటుకు ఎవరితో చెప్పుకోము. ఎవరితో చెప్పుకుంటామంటే మన స్నేహితులతో చెప్పుకుంటాం. మనం అంటుంటాం, ఇతను నా స్నేహితుడు, ఇతను నా ముఖ్య స్నేహితుడు అని చెప్పుకుంటూ ఉంటాం. స్నేహితుల్లో కూడా స్నేహితులు, ముఖ్య స్నేహితులు అనబడిన వారు ఉంటారు కదా ప్రతి మనిషికి ప్రభునందు ప్రేమను వారులారా. కాబట్టి ప్రతి స్నేహితుడు కూడా వారి బాధను, వారి సమస్యలను స్నేహితులతో స్నేహితులతో వెళ్ళబుచ్చుకుంటూ ఉంటారు. అయితే ప్రేమైన వారులారా, మరి నిజమైన స్నేహం అనేది యేసు క్రీస్తులో మనం గమనించవచ్చు ప్రభునందు ప్రేమైన వారులారా. యేసు క్రీస్తు ప్రభు మరి లోకాన్ని ప్రేమించిన ప్రభు ఆయన అంటారు, మీరు నా ఆజ్ఞ గైకొనండి, అప్పుడే మీరు నా స్నేహితులు అవుతారు. ప్రేమ వల్ల స్నేహం అనేది చాలా గొప్పది. మీ స్నేహితులను మీరు విడిచిపెట్టకండి అని పరిశుద్ధ గ్రంథం చెప్తా ఉంది. మీ తండ్రి స్నేహితులను మీరు విడిచిపెట్టకండి అని సొలొమోను మహారాజు చెప్తాడు. అలాగే ప్రభునందు ప్రేమైన వారులారా, ఒక మహా ఒక సత్యాన్ని గమనిస్తే కనుక గమనిస్తే కనుక యేసుక్రీస్తు ప్రభు మనకు నిజమైనటువంటి స్నేహితుడు. ఆయనే మన కోసం ప్రాణం పెట్టినటువంటి ప్రాణం పెట్టినటువంటి గొప్ప స్నేహితుడు అనే మాట మనం గమనించవలసిన ప్రభునందు ప్రేమైన వారులారా. ఎందుకంటే మన కోసమే ఆయన ప్రాణం పెట్టాడు. ఆయన స్నేహాన్ని మనం కోరుకోవాలి ఈ సమయంలో ప్రభునందు ప్రేమైన వారులారా. మరి ఒకరోజు ఒక కుటుంబ సభ్యులు నాకు తెలుసు, భార్య భర్త. ఒక ఆమె భార్య అయితే గొల్లాల ఆమె, భర్త ముస్లిమ్స్. వీరిద్దరూ భార్య భర్తలుగా ఉన్నారు. నేను అడిగినాను, అక్క మీరు గొల్లోళ్ళు అంటున్నావు, అన్నగారు ముస్లిమ్స్ అంటున్నారు, ఏం ప్రేమ వివాహమా అని అడిగినా. ఆమె అంటారు, ఆ ప్రేమ వివాహమా ఏమన్నానా, నా వివాహం కాకముందు నా మొదటి భర్త ఇప్పుడు ఉండే భర్త ఇద్దరు స్నేహితులు. నాకు వివాహం కాకముందు ఆయన మా ఇంటికి వచ్చి పోయేవాడంట, స్నేహితుడు కదా. మరి నాకు వివాహం అయిన తర్వాత కూడా మరి ఈయన మొదట ఎట్లా వస్తాడు అప్పుడు కూడా ఇప్పుడు కూడా అట్టే రావడం మొదలుపెట్టాడు. తర్వాత ఏం జరిగిందంటే నా మొదటి భర్త విడిచిపెట్టి ఈ ఈ స్నేహితుడి భర్త వెళ్ళిపోయినాను. అందుకే ఆయన ముస్లిమ్స్, నేను నేను గొల్లాల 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 పాపం అంటారు. ప్రేమ వాళ్ళ, ఇది నిజమైన స్నేహం అంటారా? చూడండి, లోకంలో ఇలాంటి స్నేహాలు ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్త కలిగి స్నేహం చేయవలసింది ఈ సమయం ముందు ప్రభునందు ప్రేమను వాళ్ళారా. మరి యేసు క్రీస్తు ప్రభు మన కోసం నిజమైన స్నేహితుడిగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన అపకారం చేసే స్నేహితుడు కాదు, ఆయన ఉపకారం చేసేటువంటి స్నేహితుడై ఉన్నాడు. అట్టి మంచి ప్రభువుని ఈ సమయంలో మనం కలిగి ఉన్నాం. మరి యేసు ప్రభు అన్నాడు కదా, నేను ఆజ్ఞాపించిన వాటిని మీరు చేసిన యెడల మీరు నా స్నేహితులు అవుదురు అన్నాడు. ఏం ఆజ్ఞాపించాడు యేసుక్రీస్తు ప్రభు? నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించుము. ఇది గొప్ప ఆజ్ఞ. ఈ ఆజ్ఞను నెరవేర్చినట్లయితే ధర్మశాస్త్రాన్ని మనము నెరవేర్చినట్లు అనే మాట గమనించవలసింది ప్రభువుని ప్రేమ వాళ్ళరా. నిన్ను వలె నీ పొరుగువాను పొరుగువారిని ప్రేమించుము అనే మాట చాలా ప్రాధాన్యమైంది. యేసుక్రీస్తు ప్రభు చెప్పిన మాట అదే. ఇంకా ఏమైనా ఆజ్ఞ ఆజ్ఞాపించాడు ఆయన? ఎవరైనా ఆకలి ఉంటే ఆహారం పెట్టండి, దిగంబరి ఉంటే బట్టలు వేయండి. ఇలాగా ఎవరెవరైతే ఇలాంటి అవసరత కలిగి ఉంటారో, బాధపడుతూ ఉంటారో అలాంటి వారికి మీరు సహాయం చేయండి. అది యేసుక్రీస్తు ప్రభు ఇచ్చిన ఆజ్ఞ. ప్రభునందు ప్రేమ వారులారా, ఈ ఆజ్ఞ మనం నెరవేర్చినట్లయితే యేసుక్రీస్తు ప్రభు మనము స్నేహితులం అవుతాము. స్నేహ స్నేహ స్నేహము అన్నది మరి క్రీస్తుతో మనకు ఉండాలి ప్రభునందు ప్రేమ వాళ్ళరా. ఈ లోక స్నేహాలన్నీ కూడా వ్యర్థం. ఈ లోక స్నేహములన్నీ మరి ఎంతకాలము ఉండవు. అయితే ప్రభు ఇచ్చే స్నేహం చివరి వరకు కూడా, యేసుక్రీస్తు ప్రభువు మనం ఈ భూమి నుంచి పరలోకానికి తీసుకువెళ్ళే వరకు లోకంలో కూడా యేసుక్రీస్తు ప్రభు యొక్క స్నేహాన్ని మనం కలిగి ఉంటాం ప్రభునందు ప్రేమ వారులారా. కనుక స్నేహం అన్నది అనేక రకాలుగా ఈ భూమిని మనం వింటూ ఉంటాం, చూస్తూ ఉంటాం, చేస్తూ ఉంటాం. అయితే ఏ ఒక్క స్నేహం కూడా చివరి వరకు నిలబడదు ప్రభునందు ప్రేమ వారులారా. చాలా మటుకు ఈ లోక స్నేహం నష్టాన్ని కలగజేసేదిగా ఉంటుంది, కష్టాన్ని కలగజేస్తూ ఉంటుంది, అవమాన పరిచేదిగా ఉంటుంది. అయితే యేసుక్రీస్తు ఇస్తే స్నేహం చాలా గొప్పది. యేసుక్రీస్తు ప్రభు మనకు నిజమైన స్నేహితుడై ఉన్నాడు. అట్టి స్నేహ స్నేహాన్ని మనం కలిగి ఉంటే తప్పకుండా దేవుని యొక్క రాజ్యాన్ని మనం పొందుకుంటాం ప్రభునందు ప్రేమైన వాళ్ళారా. అందుచేతనే పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే కనుక చివరి వరకు మనం ప్రభుతో స్నేహం చేసినట్లయితే కనుక మనం ఎంతో ధన్యులం. అంటే ధన్యత కలిగి మనం జీవించినట్లయితే తప్పకుండా ప్రభు ఇచ్చేటువంటి మరి పరలోక రాజ్యాన్ని పొందుకుంటాం. అటు కృప పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల ప్రభువా, నమ్మదగిన దేవుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారైన దేవా, మా నిజ స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. సందేశం ప్రతి బిడ్డను పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. వారు కూడా ఈ లోక సంబంధమైన స్నేహం చేయకుండా మీతో స్నేహం చేసి మీరు ఆజ్ఞాపించిన వాటిని గైకొనేటువంటి కృప ప్రతి బిడ్డకు దయచేయండి. ఆయా సమస్యలతో, ఆయా బాధలతో, ఆయా కష్టాలతో, ఆయా ఇబ్బందులతో నాయనా మరి ఆయా వ్యాధులతో బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నా, వారి కుటుంబాల కొరకు, వారి పిల్లల కొరకు ప్రార్థన చేస్తున్నా. తండ్రి, వారి వారి కుటుంబాలు దీవించండి, ఆశీర్వదించి ఫలించని ప్రార్థన చేస్తూ రాబోయే దినములను కృపాక్షేమములే సందేశం సందేశం అంటే బిడ్డలకు సహాయం చేసి సమస్తమైన ఘనత మహిమ ప్రభావాలు పొందమని యేసు నామం పేర స్తోత్రం చెల్లించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసు క్రీస్తు కృపయు, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం సందేశమైన మీ బిడ్డలందరికీ ఇప్పుడున్న ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.